సరుకులు అన్నీ ఒకటే కదా.
That sponsors that made sponsoring this food basket for 6 months. Sir. We are sponsoring food items.
నమస్కారం అమ్మా. మెయిన్ మీకు ఇస్తున్న ఫుడ్ బాస్కెట్స్, టీబీ మీకు రాగానే మనకేంటి బాడీలో మనకి రోగ నిరోధక శక్తి తగ్గిపోతే మనకి టీబీ త్వరగా అటాక్ అవడానికి ఛాన్స్ ఉంటుంది, ఓకేనా? సో మీకు మెయిన్ మీరు ట్రీట్మెంట్ కరెక్ట్గా వాడాలి. మీకు 6 నెలల నుంచి 9 నెలల దాకా ట్రీట్మెంట్ ఇస్తున్నాం కదా, ట్రీట్మెంట్ కరెక్ట్గా వాడండి. ఇచ్చిన టాబ్లెట్స్ మీకు కరెక్ట్ అడ్హెరెన్స్ ఉంటేనే మీకు నెల నెల పడే 1000 రూపాయలు కూడా మీ అకౌంట్లో పడుతున్నాయి కదా. తర్వాత మీకు ఇస్తున్న ఫుడ్ బాస్కెట్స్ మీరే యూజ్ చేయండి, సరేనా? ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు వీళ్ళు ఉన్నారని వాళ్ళకి పెట్టేయకండి. మీరు బాగుంటేనే వాళ్ళని చూసుకోగలుగుతారు, అంతే కదా? సో మీకు ఇస్తున్న ఫుడ్ బాస్కెట్స్ ప్రతి నెల 6 నెలల పాటు మీ మీ కన్సర్న్ టీయూ యూనిట్స్ నుంచి మీకు ఆశా వర్కర్లు వాళ్ళందరూ సప్లై చేస్తారు. కరెక్ట్గా వాడండి. అలాగే మీకు రేషన్ కూడా వస్తుంది. దాంతో పాటు ఇంకా అడిషనల్గా మీరు త్వరగా కోలుకోవాలని చెప్పి మీకు ఇస్తున్న ఫుడ్ బాస్కెట్స్, సరేనా? దాన్ని
Society for the welfare and for the health and improvement of nutrition. Hence, we are also have united to the participate in this program along with the government. Is our fund is utilized in good manner. We hope to contribute in future also next year.
Thank you.
Thank you very much, sir, actually, for giving this opportunity. And we would like to <clears throat> help the poor in so needy times. Actually, this is the good time to participate in this occasion, sir. Actually, so we are always hoping our best, sir, and we will always support to the government and whatever the initiatives they have taken, sir.
So అందరికీ నమస్కారం అండి. అందరికీ అమ్మా, మీరు మీ ఆరోగ్యాలకి ఏంటంటే మీకు ఆల్రెడీ ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు పౌష్టికాహారం మీరు తీసుకోవాలి. పౌష్టికాహారం తీసుకోవడానికి మీకు ఇబ్బంది అని గవర్నమెంట్ నుంచి కూడా మనం ఇది మీకు ఎక్స్ట్రాగా ఇస్తున్నాం. అలాగని చెప్పి పిల్లలు ఉన్నారు, పిల్లలకి ఇచ్చేస్తాం అంటే ఇబ్బందిగా ఉంటుంది. ఇది మీకోసం ఇచ్చింది, మీ ఆరోగ్యాని కోసం 6 నెలలు కంటిన్యూస్గా మీరు ఈ యొక్క పౌష్టికాహారాన్ని అందుకొని సేవించగలిగితే మీ ఆరోగ్యం ఫస్ట్ సరిపోతుంది. అర్థమైందండి? మీ ఆరోగ్యం సరిపోయిన తర్వాత మీ పిల్లలు మన వాళ్ళు అందరినీ చూసుకోవచ్చు. చూసుకోవచ్చా లేదా అండి? అందరినీ చూసుకుంటారు, బట్ మీరు ఫస్ట్ మీరు సరిపోవాలి కదా. సో అందుకోసమే ఈ యొక్క కిట్ అనేది ప్రభుత్వం నుంచి కూడా సిఎస్ఆర్ నుంచి కూడా ఇన్వాల్వ్ చేస్తూ మనం ఇస్తున్నాం ఇక్కడ. సో దీన్ని మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని మీరు మీకు ఏమేం చేయాలని చెప్పారా? ఎలా వాడుకోవాలని చెప్పారా? అందరూ వాడుకుంటారా? వాడుకుంటారు కదమ్మా, ఇది మీరే వాడుకోవాలి.
30 eggs per person ఇస్తారు.
30 eggs per month అందరికి.
అందరికీ ఉందమ్మా? మీ ఇంట్లో ఎవరు? మీరే? మీ అన్న? తీసుకోండి.
మా ఇటు చూడమ్మా.
ఎన్నో సరిపోతుందా? సరిపోతుందా రేషన్? రావాలి. పెట్టుకో, గట్టిగా పెట్టుకో.
మా ఇటు చూడమ్మా. మహేష్.